అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. దత్తభక్తులందరికీ శ్రీపాద్ శర్మ వందనాలు. మనం నర్మదా నదీ పరిక్రమ గురించి సత్సంగం చేసుకుంటున్నాము. దాంట్లో ఇవాల్టి భాగంలో అమరకంటక్ నుండి బయలుదేరి డిండోరి అంటే ఇది జబల్పూర్ వైపు దక్షిణ పరిక్రమ, ఇటు మన మార్గం. దీనికి రెండు మార్గాలు, ఒకటి పాద మార్గం, రెండవది కారు లేదా వెహికల్ మార్గం. అమరకంటక్ నుండి బయలుదేరినటువంటి పాదచారులకు మొట్టమొదటగా ఎదురుపడేటువంటి మహాస్థానము ఆరండి సంగమం. ఇంకోటి ఏమిటి అని అంటే ఇది చవన మహాముని యొక్క ఆశ్రమం. చవన మహర్షి గురించి తెలియని వారు ఉండరు. హిందూ సాంప్రదాయంలో వైద్య విధానానికి ఆయన ఆద్యుడని చెప్పుకోవాలి. ఇంకో విశేషం ఏమిటి అని అంటే అనసూయామాత దత్తాత్రేయుల వారిని పుత్రులుగా పొందకముందు పుత్ర సంతానం కోసమని ఇక్కడే తపస్సు చేసినటువంటి స్థానము అమ్మవారి ఆలయం మనం ఇక్కడ చూడవచ్చు. అనసూయామాత ఆలయం దత్తభక్తులకి ముఖ్యం. narmada పరిక్రమలో పాదచారుల మార్గం అంతా కూడా అనేక బ్రహ్మాండమైన సంగమాలు ఎదురుపడుతూ ఉంటాయి. అటువంటి సంగమాల్లో స్నానం చేస్తే ఇంకా ముక్తి కరతలామలకమే. అటువంటిదే ఆరండి సంగమం, చాలా ప్రశాంతమైనది. narmada పరిక్రమలో అమరకంటక్ డిండోరి దాటి బర్మాన్ ఘాట్ వరకు కూడా, అలాగే అంటే రెండు తటాలు ఉన్నాయి కదా, ఉత్తర తటము దక్షిణ తటము కూడా చాలా వెనుకబడిన ప్రాంతము, అంతా కొండజాతి వారు ఉంటారు. దట్టమైన అడవిలో గుండా వెళ్ళాలి, కొంచెం మార్గం కష్టతరమే, కానీ అక్కడక్కడ కొన్ని ఆశ్రమాలు ఆశ్రయం ఇస్తాయి. ఈ మార్గంలో అనసూయామాత తపోస్థానం దాటిన తర్వాత సంత్ కబీర్ చబుత్రా అని వస్తుంది. మనం కబీర్ దాసు అని చిన్నప్పుడు చదువుకున్నాం కదా, వారిక్కడ తపస్సు చేసుకున్నటువంటి స్థానం. ఇక్కడ ఆశ్రమం కానీ ఏమీ ఉండదు, ఒక తపోస్థానం మటుకు కనబడుతుంది. అది దాటి ముందుకు వెళ్ళిన తర్వాత గులాబ్ సింగ్ మహారాజ్ గారి ఆశ్రమం వస్తుంది. చాలా పెద్దగా ఊహించుకోకండి, ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. ఇక్కడ వారు పరిక్రమ వాసులకు భోజనము మరియు మంచినీరు అందిస్తూ ఉంటారు. వారు ఎటువంటి రుసుము తీసుకోరు, మనకు నచ్చితే ఏదైనా ఇస్తే తీసుకుంటారు. narmada నదీ పరిక్రమ కాలినడకన చేసేవారు ఒక రకంగా సన్యాస జీవితం జీవిస్తారు కాబట్టి వారు అవసరం ఏదైనా ఉంటే ఎవరి దగ్గరైనా యాచించవచ్చు, అందులో దోషం ఉండదు.
అందుకే ఆ దోష పరిహారార్థమే చిట్ట చివరగా మనము ఓంకారేశ్వర్లో దానం ఇచ్చేస్తాం ఏదైనా మిగిలి ఉంటే. అంతేకాకుండా ఒకవేళ మన దగ్గర గనక ధనం ఉంటే, ఏదైనా ఆశ్రమంలో మనకి గనక ఆశ్రయం లభించి భోజనము నీరు దొరికితే మనకు తోచినది ఏదైనా దక్షిణ ఇచ్చి అక్కడి నుండి కదలాలి. ఎందుకు అనంటే ఎవరి రుణము ఉంచుకోకూడదనే కదా మనం పరిక్రమ చేస్తుంది. రుణానుబంధాన్ని తెంచుకోవడానికి, కర్మబంధాన్ని తెంచుకోవడానికి పరిక్రమ చేస్తున్నాం. ఇలా పరిక్రమ చేసుకుంటూ ముందుకు వెళ్తే మనకి ఎదురుపడేది కరమండల నదీ సంగమం. ఇప్పుడు మీరు చూస్తుంది కరమండల నది. ఇందాక చెప్పుకున్నట్టు అమ్మవారికి అనేక ఉపనదులు ఉన్నాయి, అన్నీ దివ్యమైనటువంటివే. కరమండల నది సంగమంలో స్నానం చేసి మళ్ళీ ముందుకు కదలాలి. ఇది దాటిన తర్వాత కరంజా అని ఒక గ్రామం వస్తుంది. ఇక్కడ రాయి సేవా ఆశ్రమం అని ఉంటుంది, కావాలంటే విశ్రమించవచ్చు. కరంజా గ్రామం దాటిన తర్వాత మనకి వచ్చేది శివనీ నదీ సంగమం. మీరు ఇప్పుడు చూస్తున్నది శివనీ నదీ సంగమమే. దీనికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. దీని తీరాన కూడా అనేక క్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ సీతారామ లక్ష్మణులు అలాగే శ్రీకృష్ణ మందిరాలు చాలా ఉన్నాయి. ఇక్కడి గోరఖ్నాథ్ మందిర్ చాలా ప్రసిద్ధి, తప్పకుండా దర్శించవలసింది. అది దాటిన తర్వాత మనం చేరేది డిండోరి. ఇది ఫక్తు అడవి ప్రాంతం, మంచినీళ్లు కూడా దొరకవు ఎక్కడైనా ఇలాంటి సంగమాలు దొరికితే తప్పిస్తే. ఆ తర్వాత మనం డిండోరి చేరుకుంటాం. డిండోరి ఘాట్ ఒక మహాస్థానం అండి. ఇక్కడ చక్కటి శివాలయం ఉంటుంది. అంతేకాదు సప్త ఋషులు తపస్సు చేసుకున్నటువంటి స్థానం ఇది. ఇక్కడ తపస్సు చేసుకున్న తర్వాతే సప్త ఋషులు కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళారు. డిండోరి ఘాట్లో మంచి ఆశ్రమం ఉంటుంది, మంచి రూమ్స్ ఉంటాయి, అలాగే భిక్ష కూడా లభిస్తుంది. డిండోరి ఘాట్లో రాత్రి విశ్రమించిన తర్వాత మరునాడు మనం కరవీరా నదీ సంగమం దాటుకొని, అంటే దీన్నే కరమయూరా నది అని కూడా అంటారు, చేరేది జమదగ్ని మహాముని యొక్క తపోస్థానం దేవ్గాం. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ స్థానము. ఎందుకనంటే ఇక్కడ దేవనది సంగమం ఉంది. ఇంకా పేరులోనే ఉంది కదా ఇది దేవనది అని. దేవతలు ఇక్కడ తపస్సు చేసినటువంటి స్థానం. ఇక్కడ జమదగ్ని వారి చేత స్థాపింపబడిన శివలింగం ఉంటుంది చాలా అద్భుతంగా. అసలు ఈ ప్రాంతం అంతా కూడా, ఈ సంగమం అంతా కూడా చాలా దివ్యమైన స్థానం. మీరు చూస్తున్నదే దేవనది సంగమం. కుడివైపునున్నది నర్మదా నది, ఎడంవైపు నుంచి వస్తున్నటువంటిది దేవనది. ఈ సంగమం అసలు ఇంకా ఇక్కడ ఎటువంటి తపమాచరించినా బ్రహ్మాండమైన ఫలితం. దేవనది దాటిన తర్వాత వచ్చేదే బేడాఘాట్. నిన్న చెప్పుకున్నాం కదా, బేడాఘాట్ చాలా అద్భుతమైన స్థానము. ఇది టూరిస్ట్ ఆకర్షణ కేంద్రం అండి, ఎంతోమంది వస్తుంటారు. కానీ మనం ఈ ఒడ్డునే ఉండాలి, ఒడ్డు దాటే ప్రయత్నం చేయకూడదు, పరిక్రమ భంగం అవుతుంది. అందుచేత ఇప్పటికే ఒక 5-6 నదుల సంగమం అయింది కదా, అందుకే ఇంక ఇప్పుడు అమ్మవారి ఉధృతి చూడండి ఎలా ఉంటుందో. ఇదంతా పాలరాయి కొండలండి, కానీ ఈ మార్బుల్ కొండల్ని ఏమీ చేయకుండా కాపాడుతున్నారు. ఇది చాలా ముఖ్యం. మనలో మనం చాలామంది అనుకుంటాం, ఏముందండి నదికి పరిక్రమ చేస్తే ఏమొస్తుంది? అయ్యా నదే జీవనాధారం, ఆ నీరే లేకపోతే ఇవాళ నువ్వు లేవు, నేను లేవు, ఎవరం లేము. ఇంతటి మహానదికి పరిక్రమ చేస్తే ఒకటి నది, దాని పరిసర ప్రాంతాలు పరిరక్షింపబడతాయి. ఎందుకంటే పర్యాటకులు వస్తుంటే దాన్ని ఎవరు పాడు చేయాలని ప్రయత్నం చేయరు, భయపడతారు. రెండవది జీవనాధారం మిగిలి ఉంటుంది. బేడాఘాట్లో కూడా ఆశ్రమాలు ఉన్నాయి, మనం అక్కడ ఆగవచ్చు. ఎందుకంటే మరుసటి రోజు ప్రయాణము సూర్యకుండ ధామ్, అత్యంత దివ్యమైన ధామం అండి, మామూలుగా ఉండదు మండల. కాకపోతే అడవి మార్గం కష్టతరంగా ఉంటుంది. అయినా కూడా నర్మదా మాత మన చెయ్యి పట్టి నడిపిస్తుంటే, పరమేశ్వరుడు నీడలా వెన్నంటి కాపాడుతుంటే దేనికి భయపడాలండి? నర్మదే హర్ నర్మదే హర్ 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 నర్మదే హర హర నర్మదే అనుకుంటూ కూడా చక్కగా వెళ్ళొచ్చు కదా ప్రయాణం చేసి. అయితే ఇప్పుడు ఒకసారి కార్ రూట్ ఏముందో అది చూద్దాం. టూ వీలర్ కానీ కార్ కానీ బస్సు కానీ రూటు వేరే రకంగా ఉంటుంది, అది తెలుసుకుందాం రండి. కార్లో కానీ మన సొంత వాహనము లేదా బస్సులో మిగతా వాళ్ళతో కానీ కలిసి ప్రయాణం చేసేటప్పుడు గ్రూపుగా మనం అమర్కంటక్ నుండి ముందుగా డిండోరి వెళతాము. డిండోరీలో డిండోరి ఘాట్ దర్శనం చేసుకొని అక్కడ నుండి మనము నేరుగా సూర్యకుండ్ వస్తాము. సూర్యకుండ్ దగ్గర నుండి మనము మండలా చేరుకుంటాం. అంతేకాని ఇంతకుముందు మనం పాదయాత్రలో చూసిన క్షేత్రాలు కానీ తీర్థాలు కానీ సంగమాలు కానీ ఏవి మనకి దర్శనానికి దొరకవు. ఎందుకంటే మనం వెళ్ళేది రోడ్డు మార్గం గనక మనకి ఇవన్నీ దర్శనాలు కావు. కానీ దారిలో ఏవైనా కూడా పెద్ద గ్రామాలు కానీ టౌన్లు కానీ తగిలే అవకాశం కూడా ఈ పర్టికులర్ ప్రాంతంలో ఉండదు. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కనుక. పైపెచ్చు ఇదంతా అడవి ప్రాంతం, ఘాట్ సెక్షను. మొత్తంగా 190 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన సొంత వాహనంలో మనం పరిక్రమ చేసేటప్పుడు కనీసం రోజుకి 100 నుండి 150 కిలోమీటర్ల వరకు మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది, అక్కడున్న ఘాట్ సెక్షన్ని బట్టి, అక్కడున్న వాతావరణాన్ని బట్టి. కాబట్టి మనకి ఈ మొదటి ప్రయాణం ఏదైతే ఉందో అమరకంటక్ నుండి కనీసం 6 నుండి 7 గంటలు పడుతుంది, సాయంత్రం అయిపోతుంది. రేపటి భాగంలో సూర్యవంశ రాజులు పాలించినటువంటి, అలాగే సూర్యపుత్రుడైనటువంటి శనేశ్వరుల వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి, అలాగే అత్యంత వైభవోపేతమైనటువంటి మిగతా ఆలయాలన్నీ కలిగినటువంటి మహా ఆశ్రమము, మహా సంస్థానము అయినటువంటి సూర్యకుండ్ అక్కడ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జయ గురుదత్త, నర్మదేహర్. సర్వే సుజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.